నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు Kia Seltos vehicle అయితే తీసుకొచ్చానండి. వేరియంట్ చూసుకున్నట్టయితే హెచ్టీఈ వేరియంట్ అండి, బేసిక్ మోడల్ హెచ్టీఈ వేరియంట్. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై పన్నెండవ నెల బండి అండి. ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అనుకోవచ్చు, రెండు వేల ఇరవై పన్నెండవ నెల బండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదు. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Every one kilometre showroom track అండి. ఇంకా ఈ బండి ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఈ బండి ఓనర్ అయితే ఫస్ట్ ఓనర్ అండి. కాకపోతే అతను ఫారెన్ వెళ్తున్నాడు రెండు రెండున్నర సంవత్సరాల కోసం. సో అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద అయితే ట్రాన్స్ఫర్ చేసి ఈ బండి అయితే అతను అయితే ఫారెన్ అయితే వెళ్తానన్నారు. ఇది కస్టమర్ అండి, కస్టమర్ బండి, పార్క్ అండ్ సేల్. ఇది డీలర్ కొన్న బండి కాదండి, పార్క్ అండ్ సేల్కి వచ్చింది. సో ఇదైతే వీడియో చేద్దామని అయితే వీడియో చేస్తున్నాను. కస్టమర్ బండి అండి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. రెండు వేల ఇరవై పన్నెండో నెల బండి, హెచ్టీఈ వేరియంట్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి లొకేషన్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైజ్ ఏంటన్నా చెప్తాను చూడండి. Kia Seltos అండి, హెచ్టీఈ వేరియంట్ అండి. సో చూసుకోవచ్చు, వెహికల్ మొత్తం జెన్యున్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్ కానీ ఏదీ లేదు, టోటల్ జెన్యున్ వెహికల్ అండి. మోడల్ చూసుకోవచ్చు అండి, రెండు వేల ఇరవై పన్నెండవ నెల బండి అండి. ఇంకా టైర్లు అయితే చూసుకోవచ్చు, అంత పెద్ద గుడ్ కండిషన్ అయితే ఏం లేవండి. మేబీ నాకు తెలిసి ఇవి టైర్ డేట్ చెక్ చేయలేదు నేను, బండితో పాటు వచ్చినాయి అనుకుంటా. చూసుకోవచ్చు అండి, అరవై ఏడు వేల ఏడు వందల నాలుగు కిలోమీటర్ అయితే తిరిగింది. మొత్తం జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ కానీ ఎటువంటిది ఏం లేదు. ఇది డైరెక్ట్ కస్టమర్ బండి అండి, పార్క్ అండ్ సేల్ కోసం ఒక డీలర్కి ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని నేనైతే వీడియో చేస్తున్నాను. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు అండి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఏసీ సిస్టమ్ అయితే చూసుకోవచ్చు. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ కూడా ఉన్నాయి. గేర్స్ అయితే చూసుకోవచ్చు అండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి రబ్బింగ్ పాలిషింగ్ కానీ అట్లాంటిది ఏది కూడా ఏమీ చేయించలేదు. ఎలా ఉన్న బండి ఇప్పుడే వచ్చింది డీలర్ దగ్గరికి, సే యాజ్ it ఈస్గా తీసుకొని నేనైతే అలాగైతే వీడియో అయితే చేస్తున్నాను, చూసుకోవచ్చు. ఇంకా ఇటు డస్ట్ అవన్నీ కూడా ఏం క్లీన్ చేయించలేదండి బండి అయితే. బండి నెంబర్తో పాటే పెడుతున్నానండి, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు.
బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుందండి. స్టెప్నీ టైర్ కూడా అదే కండిషన్లో అయితే ఉంది, యూజ్ చేశారు. ఇంకా చూసుకోరు కదా, డస్ట్ తోటి ఎలా ఉందో అలాగైతే తీసుకొచ్చి అయితే వీడియో అయితే చేస్తున్నాను. భయ్యా బానెట్ బాయ్. మొత్తం ఇది నీట్గా డ్రై క్లీనింగ్ చేయించి రబ్బింగ్ పాలిషింగ్ చేస్తే షోరూమ్ పీస్ ఉన్నట్టు ఉంటుందండి. అంత ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, టూ ఎయిర్ బ్యాగ్స్. ఇంకా చూసుకోవచ్చు అండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్లో ఉన్న అప్రాన్ అండి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. కంపెనీ పేస్టింగ్ తోటి కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఈ చూసుకోవచ్చు అండి, ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు. స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. భయ్యా బంద్ గారు. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Kia Seltos వెహికల్ అండి, హెచ్టిఈ వేరియంట్, బేసిక్ మోడల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది vehicle. Two thousand twenty model అండి, పన్నెండవ నెల బండి. ఆల్మోస్ట్ ఒక నెలతోటి మీరు ట్వంటీ వన్ మోడల్ అనుకోవచ్చు. మనకి ఎప్పుడైతే బండి రిజిస్ట్రేషన్ అవుతుందో ఆ రోజు నుంచి దాని బండి లైఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా ఈ బండి ప్రైస్ వచ్చేసి తొమ్మిది లక్షల పదివేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. తొమ్మిది లక్షల పదివేలు చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉందండి. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉందండి వెహికల్. ఎందుకంటే ఇది కస్టమర్ బండి, ఇదే బండి డీలర్ దగ్గరికి వెళ్తే దాన్ని ఏమైనా స్క్రాచెస్ అయ్యి ఉంటే కూడా చేపిస్తారు. దీనికి ఎటువంటిది ఏమీ కూడా చేయించలేదండి. ఎలా ఉన్న బండి అయితే అలాగైతే మీకైతే వీడియో చేసి చూపెడుతున్నాను. తొమ్మిది లక్షల పదివేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.
మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. అరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగిందండి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా నచ్చితే నాకైతే ఫోన్ చేయండి. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. ఫైనల్ ప్రైజ్ ఏంటన్నది చెప్తాను. Okay sir, thank you.